ఇది సెల్ ఫోన్ స్టాండ్ ఒకటి తీసుకున్నానండి. అంతకుముందు ఫస్ట్ యూట్యూబ్ పెట్టిన కొత్తల్లో ఒకటి తీసుకున్నాను త్రీ ఇయర్స్ బ్యాక్. అదేంటంటే వంగిపోతుంది, అది షాప్లో కొన్నాను అనమాట. ఇది ఆన్లైన్లో చూసి బుక్ చేశాను. మళ్ళీ బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది కదా, దానికి రివ్యూస్ ఇవ్వాలి కదా అని చెప్పని దానికోసం అని తీసుకున్నాను అనమాట. స్టాండ్ తీసుకున్నాను అనమాట. ఈ మాత్రం హైట్ చాలన్న ఉద్దేశంతో తీసుకున్నాను. హైట్ అడ్జస్టబుల్ చూడండి, ఇలా ఉంటుందండి స్టాండ్.